ఓం గం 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 గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మనే నమః. ఓం వీరబ్రహ్మనే నమః. మిత్రమా, ఇది పొడపత్రి ఆకు చూడండి. ఈ ఆకు ఇలా ఉంటుంది చూసారా? ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఆకు ఇలా ఉంటుంది. దీనికి పాలు కూడా వస్తాయి. ఈ ఆకు పాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇగో తెల్లగా చూపిస్తా పాలు. చెట్టున పీక్కొచ్చా ఇప్పుడే. ఇగో తెల్లగా కొద్దిగా లైట్గా తెల్లగా వచ్చేసినాయి పాలు అన్నమాట. ఇది షుగర్కు అంటే చక్కెర వ్యాధి. ఈ షుగర్కు ఈ విధంగా ఇది బాగా పనిచేస్తుంది చూడండి. ఇదన్నమాట. ఈ పొడపత్రి ఆకు అనేది షుగర్లో ఒక భాగం. అంటే మూలికలు అన్నీ చాలా ఉంటాయి. ఇది మీకు చూపించాలని చూపిస్తున్నా. ఇది షుగర్కు ఇంపార్టెంట్ అయిన మూలిక, అర్థమైందా? కాబట్టి ఈ పొడపత్రి ఆకు ఈ రకంగా ఉంటుంది అన్నమాట. ఇది ఈ పొడపత్రి ఆకు అది విధానం. కాబట్టి మీకు పొడపత్రి ఆకు చూపిస్తున్నా చూడండి. ఈ పొడపత్రి ఆకుతోటి షుగర్ మందు తయారు చేసుకోవాలి. షుగర్ మందు తయారు చేసుకొని ఆ తర్వాత అది పౌడర్ చేసుకొని దాంట్లో కలపాల్సిన వస్తువులన్నీ కలుపుకొని కొన్ని కొన్ని ఔషధాలు ఉంటాయి కదా, అవన్నీ కలుపుకొని ఈ పొడపత్రి ఆకుతోటి షుగర్కు మంచి మూలిక, నెంబర్ 1 మూలిక ఇది షుగర్కు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, అది ఆకు ఇది.